9TV digital స్వాగతం. జోగంపేట హై స్కూల్లో ఉత్సాహంగా మెగా పేరెంట్స్ ఉపాధ్యాయ మీట్ 2.0. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం జోగంపేట జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ ఉపాధ్యాయ మీట్ 2.0 కార్యక్రమం గురువారం ఉత్సాహంగా నిర్వహించారు. మొదటగా తల్లిదండ్రులు తమ విద్యార్థులు ఎలా చదువుతున్నారో ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అలాగే కార్యక్రమం పరిశీలకులుగా వచ్చిన MPDO Mary Rose, sarpanch Juvval Lakshmi, school committee chairman Gudivada Murali, మాజీ సర్పంచ్ సొర్ల సీతారామూర్తి మరియు ఉపాధ్యాయులు కలిసి ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం నిర్వహించిన సభలో వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువే మూలధనమని, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు బాగా చదవమని చెప్పాలని, వారికి ఫోన్లు, టీవీకి దూరంగా ఉంచాలన్నారు. ఇంటి వద్ద పిల్లలు చదివేటప్పుడు తల్లిదండ్రులుగా టీవీలు ఆపేసి సహకరించాలని కోరారు. అనంతరం తల్లులకు మ్యూజికల్ చైర్ గేమ్ వంటి నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. అలాగే విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులు ఉత్సాహంగా తిలకించారు. ముఖ్యంగా విద్యార్థులు, పేరెంట్స్ కలిసి చేసిన దింస నృత్యంకు విద్యార్థులు కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంఈఓ ప్రధానోపాధ్యాయులు కాగిత అప్పారావు మరియు రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు సుబ్బారావు, మాజీ సర్పంచ్ Chitikala Varahala Babu, super vice chairman Juvvala Mohan, vice sarpanch Lala Swaminaidu మరియు ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
అమ్మ, పిల్లల్ని మీరు దీవించండి అమ్మా.
మరి ఈరోజు మన విద్యాశాఖ మంత్రివర్యులు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం ఒకే రోజు ఈ యొక్క మెగా పేరెంట్స్ మీట్ పెట్టాలని చెప్పేసి మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు మన స్కూల్లో కూడా ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే, మనకి ప్రైవేట్ స్కూల్లో ప్రతి నెల కానీ లేదా 2 నెలలకు ఒకసారి కానీ పేరెంట్స్ మీటింగ్ పెట్టి మరి విద్యార్థుల యొక్క ఎలా చదువుతున్నారు, లేదు ఎవరికి ప్రోగ్రెస్ కార్డు ఏ విధంగా ఉంది ఏంటని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలానే మన ప్రభుత్వ స్కూల్లో కూడా మరి ఆ విధంగానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క పిల్లల తాలూకా ఏ విధంగా చదువుతున్నారు, లేదు ఏ విధంగా హాజరు అంటే స్కూల్కి వస్తున్నారు, లేదు ఇక్కడ భోజనం వసతి ఎలా ఉంది, ఇలాంటి అన్నింటి మీద కూడా చర్చించాలని చెప్పేసి ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలానే తల్లిదండ్రులందరూ కూడా మరి ఈ రోజు వచ్చారు. ఇంకా అంటే సుమారు 370 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. అంటే ఇందులో సగం మంది పేరెంట్స్ కూడా రాలేదు ఈరోజు. అంటే పేరెంట్స్ కూడా మరి మీటింగ్ అంటే సంవత్సరానికి 1-2 సార్లు పెట్టడం జరుగుతుంది. మరి ఒక్కసారి 2 సార్లు కూడా మన పిల్లల గురించి మనమే స్కూల్కి రాకపోతే మరి ఎలా అని చెప్పేసి ఈ సభాముఖంగా మరి తల్లిదండ్రులందరూ కూడా మరి అడగడం జరుగుతుంది. ఎందువల్లంటే ప్రతి ఒక్కరూ వస్తే ఇక్కడ మన స్కూల్లో మన విద్యార్థులకి ఎలాగే మన చదువు చెప్తున్నారు, లేదంటే భోజనం ఏ విధంగా ఉంది, లేదు మన పిల్లలు స్కూల్కి కరెక్ట్గా వస్తున్నారా లేదా, ఈ రోజైనా సరే కానీ మన టీచర్స్ని అడిగి అన్ని విధాలు కూడా తెలుసుకోవడం చాలా మంచిది. మరి ఈరోజు చూసుకుంటే విద్యార్థులు మనం ఎన్నో చూస్తున్నాం, మన టీవీల్లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. విద్యార్థులు ఎన్నో చెడు అలవాట్లకి లోనై మరి వాళ్ళ భవిష్యత్తు మరి పాడు చేసుకోవడం జరుగుతుంది. ఎన్నో ఈ యొక్క వీడియో ఆటలు ఆడి ఆ యొక్క జీవితాల్ని నాశనం చేసుకోవడం జరుగుతుంది. అలానే కాకుండా వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతున్నారు, సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా దీని మీద బాగా మన విద్యార్థులు మన పిల్లలు కరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారా, తిన్నగా మళ్ళీ ఇంటికి చేరుతున్నారా లేదా గమనించుకొని ఏ విద్యార్థి అయినా మనం కంట్రోల్ ఇదే టైంలో ఈ వయసులోనే మనం కంట్రోల్ చేసినట్లయితే మనల్ని ఆ యొక్క విద్యార్థులు మనల్ని శుభ్రంగా చదివి ఏదో ఉద్యోగం చేసి వాళ్ళ తాలూకా భవిష్యత్తు బాగుంటుంది. అలానే మనల్ని కూడా జీవితాంతం వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనతోటి బాగా మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలానే కాకుండా ఈవేళ చూసుకుంటే మరి కార్పొరేట్ ధీటుగా ఈవేళ పిల్లలకి విద్యార్థులకు మనకి ఈ యొక్క బట్టలు కానీ, అలానే బూట్లు కానీ, అలానే బ్యాగులు కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం వారు చేస్తున్నారు. అందువల్ల ప్రైవేట్ స్కూల్లో చదివించే వాళ్ళు కూడా మరి ప్రభుత్వ బడిలోకి మార్చాలని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు చూసుకుంటే మన స్కూల్లో ఇక్కడే చదివినటువంటి మీ అందరికీ తెలుసు, మరి రామరాజు మాస్టర్ ఇదే స్కూల్లో చదివారు, అలానే మాణిక్యం మాస్టర్ కూడా ఇదే స్కూల్లో చదివారు. వీళ్ళిద్దరూ కూడా మరి ఎక్కడో పని చేస్తా ఏవైనా సరే కానీ మనం చదివినటువంటి స్కూల్లో మన గ్రామానికి వెళ్ళి మన విద్యార్థులకి మంచి పాఠాలు చెప్పి వాళ్ళకు మళ్ళాగా వాళ్ళకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు కూడా నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఈ రోజు చూసుకుంటే మొత్తం హెచ్ఎం గారు కూడా, భూషణం మాస్టర్ కూడా ఇంతకుముందు ఇక్కడ పనిచేశారు. మళ్ళా తిరిగి ఇదే స్కూల్కి ప్రధాన ఉపాధ్యాయులుగా వచ్చారంటే మరి ఆయన కూడా నేను ఈ స్కూల్కి ఇక్కడే చెప్పాను కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను మరి పిల్లలు చాలా తీర్చిదిద్దాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి ఒక కార్యాచరణతో ఇక్కడికి వచ్చారు. మరి అలానే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి టీము మొత్తం మాస్టర్లు అందరూ కూడా చాలా మంచి టీము. మరి వాళ్ళందరూ కూడా కష్టపడి చెప్తారు. అలానే మీరందరూ కూడా తల్లిదండ్రులు ఇప్పుడు వీళ్ళ పెద్దలందరూ చెప్పినట్టు ప్రతి పిల్లాన్ని కూడా తల్లిదండ్రులు గమనించాలి. ఇంటికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఒక గంట అయినా సరే కానీ పుస్తకం తీసి మరి కూర్చోబెట్టి చదివించాలి. ఎందువల్లంటే మనకి చదువు రాకపోయినా సరే కానీ వాళ్ళు చదువుతున్నారో లేదో ఒక గంట అయినా మీరు చదవండి, మిగతా టైంలో ఆటలు ఆడుకోండి అని చెప్పేసి వాళ్ళ ఒక గంట సేపు ఏదో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక గంట టైం కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా చదివించాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, మరి చాలా టైం అయింది. మరి అందరికి కూడా భోజనాలు ఇక్కడ మన అందరికి కూడా ఏర్పాటు చేశారు. మరి భోజనం కూడా వీళ్ళతోటే తిని మరి ఆ భోజనం కూడా మరి ఏ విధంగా ఉన్నదనేది కూడా మీరు అందరూ కూడా చూసుకొని, మరి చిన్న విషయం అయినా సరే కానీ స్కూల్లో పిల్లలు సరిగా పాఠాలు చెప్పలేదన్నా, లేదు భోజనం బాగోలేదన్నా, లేదు మా స్కూల్ పిల్లడు స్కూల్కి వస్తున్నాడో లేదో దేనా ఏ కారణమైనా సరే కానీ ఇప్పుడే మాస్టర్ చెప్పారు, ఒక పేపర్ మీద రాసిమ్మన్నారు. అలా రాసిచ్చి మీరు ఇక్కడ మాట్లాడినా పర్లేదు 10 మందిలోని, లేదు అనుకుంటే మరి మాస్టర్ ప్రథమ ఉపాధ్యాయులు వారు ఒక కాగితం మీద రాసిమ్మన్నారు. ఏదైనా ఇక్కడ లోటుపాట్లు ఏమైనా ఉంటే మరి ఆ లోటుపాట్లు ఏమైనా మీకు ఏమైనా తెలిస్తే తప్పనిసరిగా ఒక పేపర్ మీద రాసి మరి ప్రథమోపాధ్యాయులు గారికి ఇస్తే ఆయన చూసి దాన్ని సరైన సక్రమంగా చేసే పద్ధతిలో చేస్తారని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
కనీసం పిల్లలతో కబురు పంపారు, అయినా సరే తల్లిదండ్రులు రాలేదు. అంటే ఒక మనం డబ్బులు ఇచ్చి చదవించితేనే మనం అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారో ఏదో నాకు తెలీదు.